రైతు ఒక్క గుంట భూమిని కొట్టి నష్టం చేసిందంటే చూపెట్టండి సార్, మేము వెళ్ళిపోతాం. ఒక్క రైతు ఒక గుంట భూమి మరి వందల ఎకరాల అదర్కుల పొలం కొట్టి జంగల్ నాశనం చేసి వ్యవసాయం చేసుకుంటున్నారు.
మీరు నష్టం చేసిందన్న మేము చూపెడతాం. ఉన్న మద్దున్నరకేమో చెట్లు పెట్టింది మీకు పైకి వస్తుందా?
వాళ్ళని ఏం చేస్తున్నారు మీరు? వీళ్ళేమన్నా జంగల్ నాశనం చేస్తున్నారా? రండి మరి చూపెడతా. ఎన్ని ఎకరాల భూమి నాశనం చేస్తున్నారు చూపెట్టుండి మీరు. వీళ్ళ మీరు చేసేది మీకు దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నా. మీరు ఎంత భూమిని నష్టం చేస్తుందో మీ దగ్గర ఎవిడెన్స్ ఉంది, వాళ్ళని పట్టుకోండి, వాళ్ళ మీద కేసు చేయండి సార్. వీళ్ళు ఎంత భూమి నష్టం చేస్తున్నారు రండి మరి. ఎందుకు సార్ ట్రైబల్ రైతుల మీద అంత యజమాని చెలాయించుకుంటారు?
ఏం చేసినాం?
ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
మీరు ఆకు మేపుకుంటాం మేము.
ఆకులు మేపుకునే ఆకులు కూడా మీరు మేప- మేపనిస్తలేరు. మరి పంతొమ్మిది వందల అరవై నుంచి బతుకుతున్నారు కదా. ఇలా కొత్త కాదు కదా.
మీరు ఏడికెళ్ళి పెంచుతారు? మీరు పెంచిన ఏమన్నా ప్లాట్ ఉన్నాయా? ఏం మాట్లాడతారు సార్? ఈ ఉన్నాయని
ఏ మీరు ఇప్పుడు పోయేది లేదు, మీ సార్ రమ్మని చెప్పు. మేమేనే ఉంటాం, మీరు ఈడనే ఉండండి. నేనెందుకు చెప్తా, మీరు చెప్పాలి. మాకేం పని చేస్తారు సార్ మేము చెప్పడానికి?
మా మేడం రాదు, మీ సార్
మేము అస్సలు చెప్పాం. మా దగ్గర ఏం లేవు. మేము అంత చదువుకున్న వాళ్ళమే, మాకు అంత తెలివి లేదు. మీరు చెప్పండి, వాళ్ళు వస్తారు.
సార్ చెప్తే మీరు ఉరికొచ్చింది కదా, మీరు సార్కు చేయండి. రేపు వచ్చేదాకా కొమ్మలు అప్పి
కావాలి.
మీరు ఏం చేసినా మీలే చేయండి. అది పరిస్థితి చూడండి.
మేమేమన్నా నష్టం చేస్తే జంగల్ను నష్టం చేసి, జంగల్ చెట్లను కొట్టి, చెట్లను నష్టం చేసి మొత్తం భూమి సాగు చేస్తే మమ్మల్ని
ఎందుకంటే జంగల్ పోకపోతే వాళ్ళ పిల్లలు కూడా నష్టపోతారు.
నేను చేసే పని ఇది.
ప్లాంటేషన్ ప్లాంటేషన్ పనులకు రమ్మంటే రారు చాలా మంది. ఎంపీ మధ్యప్రదేశ్, ఒరిస్సా నుంచి వస్తాను అంటే మీకు కోపాలు రావద్దు. ఈ- అంటే నేను ఒక మాట చెప్తాను, ఒరిస్సా నుంచి, ఎంపీ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు క్యాంప్ వేసుకొని వచ్చి పనులు చేస్తాను.
మా పనిని మీరు పోగొట్టకుంటే అదే చాలు సార్ మాకు. మీ దగ్గర పని
మీరు చేస్తా అంటే వాళ్ళని మీరు చేస్తా అంటే వాళ్ళని రాని వాళ్ళని పంపిస్తాం.
ఇప్పుడు ట్రైబల్ రైతులు
అరే ఈ పని తప్ప మాకు ఏది తెలియదు.
చెప్పండి. ఇక్కడ ఇప్పుడున్న పట్టు పురుగులు పెంచుకుంటే వాళ్ళు ఏం నష్టం చేస్తున్నారు జంగల్ నాకు చెప్పండి.
జంగల్ నష్టం కాదు. నువ్వు ఒకటి, నువ్వు పైన ఆడు, పైనుంచి వచ్చింది ఆర్డర్.
మీ పైన మీ అధికారిని కూడా నేను అడిగిన కదా మరి. ఇదే మాట మీ పై పై అధికారిని నేను అడిగిన కదా.
మాకు అడుగుడు కాదు కదా, అది ఆడ ఐఎఫ్ఎస్ ఆఫీసర్లను వాళ్ళని అడుక్కోవాలి.
ఆ. అలా నడుపుకోవాలంటే ఎవరు అడుక్కోవాలి?
వాళ్ళు రారు.
గవర్నమెంట్ నుంచి వచ్చింది వా- అక్కడ అడగండి.
మరి మీరు చెప్పండి.
ఆడ
ఆ, అక్కడ పోతే మమ్మల్ని రైతులు అడుక్కుంటారు. మీరు అదే చెప్పండి సార్.
చెప్తాన్నాం, చెప్పినాం, ఫోన్ చేసి
చెప్పండి మరి మీరు ఎందుకు వస్తున్నారు?
మీరు రాకుండా మీరు రాకుండా మీరు రాకుండా
మమ్మల్ని పోతే మమ్మల్ని అడగండి. మీరు రాకండి.
ఏంటిది?
మీరు రాకుండా.
ఏదైతే రైతులు పోతే అక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో సార్ మమ్మల్ని ఇబ్బంది పెడతాను, మీరు రాని మీ సార్నే తీసుకున్నాను.
చెప్పినాం కదా.
అదే అందుకొరకే నేనేమంటున్నా.
టైం ఇచ్చాడు కదా సార్, టైం ఇచ్చాడు కదా.
మాట్లాడినాం, టైం
మీరు కూడా ఒక్కరు ఆగుండి. ఎందుకంటే పోకపోతే అత్తే వాళ్ళ
గట్టిగా నష్టపడ్డాం కదా.
ఎందుకు సార్ మమ్మల్ని ఇబ్బంది పెడతారు అట్టిగా?
అవి చెట్లల్లో అవి ఏడబోతాయి.
ఇప్పటికీ చాలా నష్టం చేసిండు మీరు.
అది మాకు తెలియదు సార్.
ఎంత రైతులను ఒక్కొక్కరిని నలభై వేలు నష్టం చేసిండు.
ఎన్ని నెలల నుంచి అంటాడు సారు అంటాడు, మరి దానికి ఆన్సర్ ఏంది? ఎన్ని నెలల నుంచి చెప్తాను అని అంటాను. ఇప్పుడు ఎందుకు దీని దగ్గర నీకు పై ఆఫీసర్ దగ్గర ఆన్సర్ ఉన్నదని నువ్వు ఎట్లా మాట్లాడతాను ఇప్పుడు? ఇప్పుడు నువ్వేమన్నావు సార్? అడిగికి పోతాను అంటే అద్దు ఐదు నెలల నుంచి చెప్తాను చెప్తా, ఐదో నెలల నుంచి చెప్తానన్నావు.
ఎట్లా భయపడి
చెప్తాను అన్నప్పుడు మేము పట్టుడే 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 అంటాను, పై ఆఫీసర్ని అడుగు అంటాను. మరి నువ్వు చెప్పుడు ఎందుకు? మేము పై ఆఫీసర్ నువ్వు అదే మాట చెప్పు కదా, మమ్మల్ని లాజ్ చేయకుండా చెప్తాను.
చెప్పినామే, చెప్పినాం.
వాళ్ళు వినప్పుడు మమ్మల్ని అయితే లాజ్ చేయకుండా మేము కూడా మీరు వాళ్ళు అందరం కాంప్రమైజ్ అయిదాం, అంటే అందరం ఒకటైదాం.
మీకు తీసుకోగానే తీసుకోవద్దని కూడా చెప్పినాం. మీకు తీసుకోవద్దని కూడా చెప్పినాం.
కానీ పంట మీద చేయకుండా పంట
ఒక- ఒక మాట సార్. ప్రభుత్వాన్ని మొత్తం ప్రభుత్వం ఉన్నది కదా, ఇప్పుడు అది ఒక డిపార్ట్మెంటే కదా, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంటే కదా, దాన్ని మొత్తాన్ని మూసేస్తే ఇక్కడ రైతులు ఎందుకు పట్టుకుంటారు సార్?
మేము అదే కదా,
మీరు అదే చేయండి. రైతులను పట్టుకుంటే ఏం లాభం?
అదే కదా.
రైతులను పట్టుకుంటే ఏం లాభం? గవర్నమెంట్ మొత్తం రద్దు చేయండి.
మీకు అర్థమైతలేదు. ఒకటి మా ఆఫీసర్లతో మేము మొత్తుకునేది ఏంటి చెప్పాలా అంటే మా లెవెల్ మా రేంజ్ ఆఫీసర్ వరకు సార్ అటు సప్లై ఆపేస్తే మాకు ఈ బాధలు తప్పుతాయి కదా, లేదంటే లేదంటే వాళ్ళకి పర్మిషన్ అన్ని ఇచ్చేయచ్చు కదా పూర్తిగా, ఇన్ని రోజులు చేసుకున్నట్టు పర్మిషన్ అన్ని ఇవ్వచ్చు కదా, లేదంటే వాళ్ళకి సప్లై అన్న ఆపాలి.
మరి మొత్తానికి
ఇప్పుడు మధ్యలో మాతోటి మమ్మల్ని ఇబ్బంది పెడతాను సార్, మేము పబ్లిక్ లో కలిసి పెట్టేవాళ్ళం, రైతులతో ఉండేటోళ్ళం, పొద్దున్న అయితే పోయేటోళ్ళం, మేము సింగిల్ పోయేటోళ్ళం, వంద మందిలో పోయేటోళ్ళం, వంద మందిలో కలిసేటోళ్ళం. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు అది చేస్తున్నాం అని మేము కూడా అడుగుతాను, మా లెవెల్లో మేము అడుగుతాము. అయితే వాళ్ళకి మొత్తం అనుమతి ఇచ్చేయండి, లేదు అంటే సప్లై ఆపేయండి.
డిపార్ట్మెంట్ క్లోజ్
మేము అదే చేస్తున్నాం, అదే అడుగుతున్నాం.
అట్లా బంద్ పెట్టింది.
కాదా రెండిట్లే, లేకుంటే మునుపటిలాగా నడవని, మునుపటిలాగా నడవని, లేదు అంటే ఇట్లా నన్ను చేయండి.
నడవని అవును.
ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతాంటే మా లెవెల్ మేము అడుగుతున్నాం.
ఇప్పుడు మా ఇక్కడ మన స్టేట్ లో పనిచేస్తుంది
కానీ మీ లెక్క మేము కొట్లాడలేం కదా పై ఆఫీసర్లతోటి, మేము రిక్వెస్ట్ అడుగుడే.
సార్ ఒకటి మహాదేవ్పూర్ ఉంటది, ఆగు మళ్ళీ మహాదేవ్పూర్లు ఉంటది, కుకునూరు, కూనవరం, విఆర్పురం, వాజేడు, చెర్ల ఆ నుంచి పోతే ఏది మన రంపచోడవరం కా నుంచి మొదలుకుంటే ఈ బెల్ట్ మొత్తం ఉంటది. ఇది కూడా తెలంగాణ ప్రభుత్వమే కదా.
వాస్తవమే.
మరి తెలంగాణ ప్రభుత్వంలో ఒక ఆ శాఖ మంత్రి ఇప్పుడున్న ఏదైతే ప్రభుత్వం ఉన్నదో ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వంలో ప్రజాప్రభుత్వం చెప్పిన ఆ మంత్రులు చెప్పిన మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇంటలేరు. మరి ఎవరి మాట వింటారు మీరు?
మా ముగ్గురుతోనే డిపార్ట్మెంట్ అంటే మేము వింటాం. మా ముగ్గురు కాదు, మా పైన ఆఫీసర్లు.
అవును, మీరు అదే చెప్పమంటున్నా నేను. నేను అడిగేది ప్రజా ప్రభుత్వం ఇవాళ ప్రజల కోసం ఉన్నది. ఇవాళ మంత్రివర్గం ఉపసంఘం ఏదైతే మన ఆ, ట్రైబల్ మంత్రులు ఉన్నారో వాళ్ళు ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ మీటింగ్ పెట్టి మొన్నటికి మొన్న మీటింగ్ పెట్టి ట్రైబల్ రైతుల జోలికి పోకండి, ట్రైబల్ రైతులను ఇబ్బంది పెట్టకండి ప్రజాప్రభుత్వం చెప్తున్నది. అవునా? మరి అయినప్పుడు మరి మీరెందుకు దాన్ని డైవర్షన్ చేసి రైతులను ఇబ్బంది పెడుతున్నారు?
ఇటు ఆర్డర్ ఇష్యూ చేసేది గవర్నమెంటే కదా.
అవును, గవర్నమెంట్ ఇష్యూ చేసినప్పుడు మీరు ఎందుకు దాన్ని ఫాలో అవుతలేరు?
మరి ఒకసారి సీతక్క చెప్పింది, కొండ సురేఖ చెప్పింది, సంబంధించిన మా వివేక్ సార్ చెప్పిండు, అవన్నీ నీకు ఎవిడెన్స్ చూపెడతా. మరి ఎందుకు మీరు వాళ్ళని చూసి మీరు బంద్ చేస్తలేరు?
మళ్ళీ ఆర్డర్లు చేసేది వాళ్ళే, గవర్నమెంట్.
అదే వాళ్ళు ఆర్డర్లు చేసిన దానికి ఎందుకు మీరు అది చేస్తలేరు? మరి మీకు ఆర్డర్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదిహేనులో మీకు ఆర్డర్ వచ్చింది, రెండు వేల ఇరవై ఒకటి వరకే ఉంది, అంతేనా? మరి ఇప్పుడు ఎందుకు ఇది వచ్చింది కొత్తగా? అంటే మా ప్రభుత్వాన్ని మీరు కించపరచడానికి అదర్ ప్రభుత్వంతో మీరు కుమ్మక్కయ్యి ట్రైబల్ డైవర్షన్ చేయడానికి మీరు చేస్తున్నారు, అంతే కదా? అంతే కదా మరి మీరు చేసేది. మరి గతంలో ఉన్న ప్రభుత్వంలో ఎందుకు జరగలేదు? గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళగొట్టలేదు? నాకు అది చెప్పండి.
మాకు ఏ గవర్నమెంట్
ఒక రోజు టైం ఇవ్వండి.
ఒక్కరోజు చూడండి శేఖర్, రేపు నువ్వు
తర్వాత ఒకవేళ అయిపోయిన తర్వాత మేము ఒకవేళ బంద్ అయినప్పుడు అప్పుడు ఏమన్నా కానీ ఇప్పుడు అయిపోయేదాకా మాత్రం పది రోజులు అదే నేను చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడతాను కదా.
ఒక్కరోజు ఆగుదాం, ఏమైతుంది? వీళ్ళని అందులో కావాలి ఉండమాను, ఏమైతుంది? వాటికి ఒక్కరోజు వీళ్ళని కోసి పెట్టమని కావాలి ఉండమాను.
ఎవరు?
ఇగో సార్కి ఆధారం మొత్తం సార్ మీద చెప్తాం మేడం.
మరి కావాలి ఉండు, లేకపోతే అన్ని నష్టపోమా?
ఈ కాడికి వెళ్ళి దుర్పులేదు చర్చలేదాకా ఆయన పోయిన తర్వాత ఒకవేళ మీకే మీరే బరోబర్ నడిచిందనుకో, మేము బంద్ అయినప్పుడు దులుపుకొని
ఏం లేదు, జంగల్లోనే ఉంటారు రైతులు, ఏం చేస్తారో చేసుకోండి ఇక మీరు.
చర్చ నడుపుతామంటారు కదా, దానికి కూడా చర్చ నడపండి, కానీ దులిపినాక చర్చ కాదు.
ఎన్నిసార్లు చర్చలు జరుగుతాయి?
ఇప్పుడు ఇక్కడ అడవిలో నడుపుతాడు, ఏడ నడుపుతాడు?
ఇప్పుడు చర్చ కావాలి అంతే.
ఇప్పుడు అంటే కాదు అంటాడు కదా సార్, అంటాడు కదా సార్, చెప్తాడు కదా.
సార్ మాట కూడా వినాలి కదా, ఎవరు ఒకళ్ళు అయితే వినాలి కదా, వినండి.
సార్ ఇప్పటి నుంచి కాదు కదా సార్.
దయచేసి మీరు కూడా చూడండి, ఇక రేపటి సంది కొమ్మల కాలు రావద్దు.
సార్ చెప్తాడు ఇప్పుడు, ఆగమని చెప్తారు.
ఏది లేదు. ఇప్పుడు మనం ఉన్న ప్రభుత్వం చెప్పినా వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు పట్టించుకోరు. నేను అడుగుతా, మీటింగ్లు పెట్టి ఎన్ని చెప్తలేరు?
ఇది మాత్రం నిజం. ఇది నిజమే.
ఇప్పుడు ఉన్న ప్రజా ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వము వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు, అయినా వీళ్ళు పట్టించుకుంటలేరు. ఎందుకు అంటే ప్రభుత్వం మీద బురద బురద చల్లడానికి కోసమే వీళ్ళు చేస్తున్నారు అంతే.
అంతే ఇక మా ముచ్చట మాకు చెప్పుడే, మన తర్వాత నీ పని
అవునండి, ఇవాళ ఉపసంఘం సమావేశం ఏర్పాటు చేసి ట్రైబల్ రైతుల జోలికి పోకుండి అని ప్రభుత్వమే చెప్తుంది.
అదే నిజం సార్. ఇంకా
మరి ఎందుకు వీళ్ళు జోలికి వస్తున్నారు అంటే ప్రభుత్వం మీద బురద చల్లడం కోసమే ఫారెస్ట్ అధికారులు చేస్తారు. వేరేటోళ్ళు అయితే ఎవరు చేస్తారు?